Amma Adarsha Patashala కింద మహిళా సంఘాలకు వర్క్ ఇచ్చింది. ఇది మంచి స్కీమే, కానీ దీనికి రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారు. దీనికి సంబంధించిన ఆఫీసర్లు కానీ, కలెక్టర్లు కానీ, పీడీ గారు కానీ అందరికీ విన్నవించేది ఒక్కటే, దీని మీద చర్య తీసుకొని దీన్ని మహిళలకే సాధికారత చేయాలి. మహిళా సాధికారత అనడం కాదు, మహిళలని డెవలప్ చేయాలి, మహిళలను చైతన్యం చేయాలి. ఈరోజు ఈ వరకు కాంగ్రెస్ నాయకులుగాన చేసినట్లయితే ఈరోజు మహిళలకు వాల్యూ ఇయ్యని ప్రభుత్వం అవుతుంది, ఈ వాల్యూ ఇయ్యని ఆఫీసర్లు అవుతారు. దయచేసి కలెక్టర్ గారికి, పీడీ గారికి, దీనికి సంబంధించిన అధికారులకు విన్నవిస్తున్న, దీనికి మాకు సహాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. నేను మహిళల తరఫున ఎవరు ఏ మహిళ ముందుకు రాదు, నేను ముందుకొచ్చిన.
ప్రభుత్వం మహిళల భాగస్వామ్యంతో చేపట్టిన అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్లో రాజకీయ జోక్యం పెచ్చుమీరుతోంది. ప్రభుత్వ ఉద్దేశ్యం మంచిదే అయినా కొంతమంది కాంగ్రెస్ నాయకులే మహిళలు చేపట్టే పనులకు ఆటంకం కలిగిస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారు. తమ పలుకుబడిని ఉపయోగించి ముందు ఏర్పడిన కమిటీలను సైతం గుట్టు చప్పుడు కాకుండా మార్చివేసి మహిళా సంఘాలు ప్రతినిధులను కార్యాలయాల చుట్టూ తిరిగేలా చేస్తున్నారు. మరికొన్ని చోట్ల పనుల అప్పగింత విషయంలో కాంగ్రెస్ నాయకుల మధ్య సమన్వయం కుదరక పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా పాఠశాలలు మరమ్మతుకు నోచుకోకుండా ఉన్న తరుణంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాలల బాగోగులు మహిళా సంఘాలకు అప్పగిస్తే ఆ పార్టీ నాయకులే ఆటంకం కలిగించడం పట్ల మహిళా ప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా దేవరకద్ర మండలం చౌదరిపల్లి గ్రామంలో మహిళా సంఘం ఆధ్వర్యంలో పనులు ప్రారంభించగా ఎంపీటీసీ ఒకరు ఏకంగా గుట్టుచప్పుడు కాకుండా కమిటీనే మార్చి ఇబ్బందులకు గురిచేశారు. గ్రామానికి చెందిన మహిళా సంఘం అధ్యక్షురాలు సుమిత్రా గౌడ్ అందరి ఆమోదంతో పనులు ప్రారంభించగా ఎంపీటీసీ తన పలుకుబడితో కమిటీని మార్పించారు. దీనిపై సుమిత్ర ఎంపీడీఓతో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం చేయాలని, చేయకపోతే మహిళల తరఫున పోరాటం చేసేందుకు వెనకాడబోనని తేల్చి చెప్పింది. అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్లో రాజకీయ జోక్యం పథకం ఉద్దేశ్యాన్ని అబాసుపాలు చేసే విధంగా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నేను కరెంట్ వర్క్ ఫస్ట్ స్టార్ట్ చేసే రోజు కూడా ఏపీఎం దగ్గర నా డౌట్ చెప్పిన, సార్ ఇది రాజకీయం జరగచ్చు, ఒకవేళ ఆ పీరియడ్ అయిపోయిందని కూడా నేను సగం వర్క్ చేసిన తర్వాత కూడా లీడర్ల మార్చి కమిటీ చేంజ్ చేసి కూడా నాకు ఇబ్బంది పెట్టవచ్చు, మళ్ళీ నేను చేసిన డబ్బులకు వాళ్ళకు నేను బీక్ మంగవలసి వస్తుంది సార్ అని ఏపీఎం రామన్న గారిని అడిగిన, ఎంపీటీఓ ముందల్ని, ఏఈ ముందల్ని. అయితే అప్పుడు ఏమన్నాడు మా మండల సమైక్య ఏపీఎం గారు రామన్న గారు, లేదు ఇలా ఎలాంటి ఇప్పుడు చేంజ్ చేయడం కానీ డిస్టర్బెన్స్ చేయడం కానీ రూల్స్ లేదు అన్నాడు. ఆ దాని మాట ప్రకారమే నేను ఈరోజు ముందుకైనా ఆ రోజు ముందుకై కరెంట్ వరకు 5, 6 తారీఖు వరకు కంప్లీట్ చేసిన. ఆ రోజు ఏం చేసిండ్రు, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వివో సభ్యులు, వివో గ్రామ సంఘం అధ్యక్షులను చేంజ్ చేసిండ్రు. గ్రామ సంఘ అధ్యక్షులను ఏ విధంగా చేంజ్ చేయాలంటే చిన్న సంఘాల అధ్యక్షులను మార్చిన తర్వాత ఆ వచ్చిన కొత్త లీడర్లని, చిన్న సంఘాల అధ్యక్షులను మార్పిడైన తర్వాత ఆ వచ్చిన కొత్త అధ్యక్షులు ఉంటారు కదా, వాళ్ళ దాంట్లో గ్రామ సంఘం అధ్యక్షులని ఎన్నుకోవడం దీని చైన్ సిస్టమ్. అయితే ఇదంతా పొలిటికల్గా చేసి ఈ సీసీ ప్లస్ మా బుక్ కీపర్ ఇద్దరి మధ్యలో రాయబారం నడిపించుకొని రాజకీయంగా చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆ రోజు కమిటీ మెంబర్లను చేంజ్ చేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. స్కూల్ డెవలప్ చేయాలనే ఆలోచన మంచి ఆలోచన. ఈరోజు స్వయం సహాయక సంఘాలను అనుసంధానం చేసింది. అనుసంధానం చేసి ఈ గవర్నమెంట్ జీవో తీసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. 600 కోట్లు స్వయం సహాయక సంఘాలను అమ్మ ఆదర్శ పాఠశాలగా 600 కోట్లు రిలీజ్ చేసింది గవర్నమెంట్ విద్యాశాఖ మంత్రి. టీవీలు ఇంత గవర్నమెంట్ జీవోలు ఉన్న తర్వాత కూడా ఈరోజు కాంగ్రెస్ నాయకులు దీంట్లో ముందలకయ్యి మహిళలని వెనుకేటేసి, ఏ మహిళ అడిగిందండి మాకు వర్క్ ఇవ్వండి, మమ్మల్ని మేము బతకలేకపోతున్నామని చెప్పి ఏ మహిళ అడిగింది, ఏ మండల మహిళ అడిగింది, ఏ డిస్టిక్ మహిళ అడిగింది, యావత్ తెలంగాణ అడిగిందా? ఈరోజు మహిళలందరూ ఏకం కావాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, రేపు ఏ ప్రభుత్వమైనా ఈ మహిళల పైన ఇలాంటి ఏ పార్టీ నాయకులైనా ఈ అడ్డుకోరాదు, అడ్డరాదు. ఇది సీఎం వరకు చేరే వరకు అందరు షేర్ చేయండి నా విన్నపం.
హలో
హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
నేను GS media reporter మాట్లాడుతాను సార్, మహబూబ్నగర్ నుంచి.
చెప్పండి సార్.
ఒకటి చౌదరిపల్లికి సంబంధించింది ఒక మహిళా సంఘం అధ్యక్షురాలు మీకు ఒక కాంప్లైంట్ ఇచ్చిందంట సార్. అది ఏం సార్ స్కూల్ ఇష్యూ అసలు?
సార్ అది ఇష్యూ ఏమన్నా అంటే యాక్చువల్గా ఆమె ఫస్ట్ మహిళా సంఘాల ద్వారా మనం చేయమని చెప్పారు.
Okay sir.
చేసిన తర్వాత అప్పుడు మనం ఎలక్ట్రికల్ వర్క్స్ ఆమెకి ఇచ్చినాం సార్.
Okay sir.
ఇచ్చిర్రు, చేసిర్రు.
సార్.
చేసిన తర్వాత మళ్ళా ఈ సంపు వర్కులు ఇవన్నీ కూడా చేయమని చెప్పినాము.
సార్.
చేసిన తర్వాత ఏపీఎం గారు, మా ఏఈ గారు వాళ్ళందరూ పోయి అసలు ముగ్గు పోయి వచ్చినట్లున్నారు.
అవును సార్, ఫోటోలు కూడా ఉన్నాయి sir.
వచ్చిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఇది వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మన ఎంపీటీసీ గారు పోయి గుంత తీసిరంట.
Okay sir.
గుంత తీస్తే దాన్ని వచ్చి నా దగ్గర పిటిషన్ ఇస్తే నేను దాని మీద ఏపీఎం గారికి నాకు రిపోర్ట్ ఇవ్వమని లెటర్ రాసిన ఆయన.
Okay sir.
అయితే వాళ్ళు ఏమంటారంటే మహిళా సంఘం అధ్యక్షురాలు మేము చాలా చేంజ్ చేసిరంట.
సార్.
అయితే అది రిపోర్ట్ నాకు ఇంకా రాలే, ఈ రోజు ఇస్తాడు.
Okay sir.
Report ఇస్తే దాని ఏందనేది చూస్తాను.